Welcome to Popcorn T V. వారసత్వ రాజకీయం, వారసత్వ ఇండస్ట్రీ, మరి దీనికి సంబంధించిన విషయాల గురించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. Hello sir.
అలానే
సార్, తెలుగు ఇండస్ట్రీలో మనం కొన్ని చూసుకున్నట్లయితే కొన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి కదా, మెగా ఫ్యామిలీ, ఘట్టమనేని, నందమూరి, మంచు, దగ్గుబాటి, ఇట్లా కొన్ని ఫ్యామిలీస్ అంటే తెలుగు ఇండస్ట్రీలో ఒక క్రేజ్ అనేది ఉంది. ఆ ఫ్యామిలీలో నుంచి వచ్చిన వాళ్ళు కూడా సో అలానే ఉన్నారనమాట. బట్ ఇప్పుడు ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే అటు politics పరంగా కూడా వారసత్వ రాజకీయాలు ఎక్కువ అవుతున్నాయి అనేసి అని ఇట్లా ఉంది. ఇండస్ట్రీ పరంగా కూడా వారసత్వ అంటే వారసత్వం ఇండస్ట్రీలోకి ఎక్కువగా వస్తున్నారు అని చెప్పేసి ఇలా ఉంది కదా సార్, ఎందుకు ఇది ఎక్కువ అవుతుంది?
మనకు ఒకప్పుడు రాజులు ఉండేవాళ్ళు. మన రాజులు తన వారసులు వచ్చేవాళ్ళు కదా.
అవును,
రాజుల నుంచి రాజులు కొడుకులు కూతుళ్ళు. మన రాజరికం నుంచి ప్రజాస్వామ్యంలోకి వచ్చామని చెప్తున్నాం కదా.
అవును,
ప్రజాస్వామ్యంలోకి వచ్చిన తర్వాత కూడా అదే వాసనలు ఉన్నాయి. ప్రజాస్వామ్యంలో కూడా ఒక ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత ఆ ఎమ్మెల్యే తన కొడుకులను తన కూతుళ్ళను దింపే దాంతో కొత్త వాళ్ళు ఎవరైనా ప్రజలు సేవ చేద్దాం అనుకున్నవాడు తను దాన్ని ప్రూవ్ చేసుకుంటే కానీ మరి రాలేని పరిస్థితుల్లో రాజకీయాల్లో ఉంది.
నాతో ఎందుకు ఆగిపోవాలి,
డాక్టర్లు కూడా డాక్టర్ కొడుకు డాక్టర్ చేయిస్తున్నారు. ఇంక తను కట్టిన హాస్పిటల్లో తన తర్వాత చూసుకోవాలి కదా, అది తప్పేం లేదు. డాక్టర్ కొడుకు డాక్టర్ అవ్వాలని తప్పులేదు. ఇక రాజకీయాల వ్యాపారంగా మారిపోయడంలో దాన్ని మనం ఏం కాదనలేము. అక్కడ రాజకీయాల పరంగా, ఈ సినిమాల పరంగా కూడా టాలెంట్, ఎంతో టాలెంట్ ఉండి డ్యాన్స్ని బాగా చేయగలిగి, ఫైట్స్ బాగా చేయగలిగి, అందం ఉండి, అభినయం ఉండి అవకాశం రాక వేరే చూపులు చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
కాదు, అవును, చాలా మంది
ఎందుకు రావట్లేదంటే సినిమాలు తగ్గిపోవడం ఒకటి, కొంతమంది వారసత్వ హీరోలు కూడా కొంతమంది, చాలామంది పెద్ద హీరోలు చూసుకునే వాళ్ళ మీకు ఇండివిజువల్గా వచ్చిన వాళ్ళు ఎవరున్నారు?
చాలా తక్కువ,
చాలా తక్కువ మంది ఉన్నారు. వేల మీద లెక్క పెట్టుకోగలిగిన కిరణ్ అబ్బవరం లాంటి వాళ్ళు, లేకపోతే విజయ్ దేవరకొండ లాంటి వాళ్ళు, నాని లాంటి వాళ్ళు
నాని, రవితేజ, ఇలా
తక్కువ మందే ఉంటారు. రవితేజ గారి తర్వాత మన వాళ్ళ అబ్బాయి, ఇక
వాళ్ళ అమ్మాయి,
ఇక నాని రేపొద్దున వాళ్ళ అబ్బాయి, నాని తర్వాత వాళ్ళ పిల్లలు, ఇక విజయ్ దేవరకొండ గారు. ఇక ఇదే ఇప్పుడు కొత్త వాళ్ళకి ఏమవుతుంది, సినిమాలు ఏమో పక్క లేవు, ఇలా ఉంది
అంటే ఇండస్ట్రీ సిచ్యువేషన్ కూడా అంత అంత మాత్రం ఉంది అంతే.
ఇండస్ట్రీ. సినిమాలు కొత్త సినిమాలు ఎన్ని ఎక్కువ సినిమాలు రూపొందితే మీకు ఎంతమంది వారసులు వచ్చినా వాళ్ళకి ఏముంటుంది, ఉపాధి ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు వీళ్ళు కూడా ప్రూవ్ చేసుకోకుండా కష్టపడాల్సిందే.
ఓకే,
ఇప్పుడు మన ఇండస్ట్రీలో ఉన్న మన అబ్బాయిని చేద్దాం అనుకుంటే వీళ్ళకి వీళ్ళు టాలెంట్ లేకపోతే వీళ్ళు సస్టైన్ కాలేరు. ఇప్పుడు రాఘవేంద్ర గారి అబ్బాయి ప్రకాష్ హీరోగా సినిమా అయింది, ఆయన ఫెయిల్ అయ్యాడు అక్కడ. ఆ తర్వాత డైరెక్టర్గా వచ్చాడు, కానీ అక్కడ కూడా తండ్రి పేరు నిలబెట్టలేకపోయాడని చెప్పాల్సి వస్తుంది. ఈ డాక్టర్ గారు వాళ్ళ అబ్బాయి అరుణ్ కుమార్ హీరోగా చేద్దాం గ్రీక్ వీరుడు అని పెట్టి మొదలు పెట్టారు. మరి ఆ గ్రీక్ వీరుడు మళ్ళీ ఇప్పుడు ఎక్కడ ఇండస్ట్రీలో లేరు. టాలెంట్తో పాటు వాడు నిరూపించుకోవాలి. మన తాతలు లేకపోతే మన తండ్రులు సినిమా ఫీల్డ్లోనే ఉన్నారు, మనం కూడా ఫీల్డ్లో ఉండాలని తప్పేం కాదు అది. కాకపోతే అది అక్కడ మళ్ళీ వీళ్ళ మధ్యలోనే వీళ్ళకి వీళ్ళకి పోటీ. ఇక్కడ నందమూరి మెగా కాంపౌండ్ అని ఒకటి ఒక కాంపౌండ్, అల్లు కాంపౌండ్ అని ఒక కాంపౌండ్, కాంపౌండ్ వాల్స్ కట్టుకున్నారు ఎవరికి వాళ్ళే. అలాగే మన నందమూరి కాంపౌండ్, అక్కడ నందమూరి కాంపౌండ్, అంటే mega compound, Nandamuri compound, Daggubati compound, Akkineni compound, compound walls ఎక్కువ అయిపోలా.
అవును,
ఇప్పుడు ఈ కాంపౌండ్లోనే హీరోలు ఉన్నారు. ఇప్పుడు మరి కృష్ణ గారి ఫ్యామిలీ నుంచి
అవును సార్, అంటే ఘట్టమనేని ఫ్యామిలీ నుంచి ఒక సిక్స్ మెంబర్స్ రాబోతున్నారు అని
ఆరుగురు వస్తున్నారట హీరోలు, ఆరుగురు రాబోతున్నారు అన్నారు. ఇప్పుడు దాకా ఏంటంటే మహేష్ బాబు గారి అబ్బాయి ఇంకా గౌతమ్ వస్తే మళ్ళీ ఇంకొక అదే పెద్ద కాంపౌండ్ అవుతుంది, ఇప్పుడు మెగా ఫ్యామిలీలో పది మంది పదిహేను మంది పది పదకొండు మంది దాకా ఉన్నారు అంటున్నారు.
అది మెయిన్ అవుతుంది అసలు.
ఇప్పుడు రేపు పొద్దున వీళ్ళ వారసులు వారసులతో ఎప్పుడు ఏమవుతుందంటే ఇదివరకట్లాగా ఒక హీరో మెగాస్టార్ లాగా ఎదిగి ఒక పెద్ద వటవృక్షంలాగా ఎదిగే పరిస్థితి కనిపించదు నాకు తెలిసి. అని సినిమాలు చేయటం అంత స్టామినా నిరూపించుకునే పరిస్థితి అది వటవృక్షంలాగా నిలబడిపోయారు ఆయన. ఆయన నుంచి వచ్చిన వాళ్ళు మళ్ళీ చాలా మంది వచ్చేసారు. ఇప్పుడు రమేష్ బాబు, కృష్ణ గారి వారసుడు రమేష్ బాబు, ఆయన కొన్ని సినిమాలు చేశాడు. ఆయన వాళ్ళ అబ్బాయి పెద్ద అబ్బాయి నిలబెట్టాలని చాలా తాపత్రయపడ్డాడు. ఆయన సినిమాలు చాలా వచ్చినాయి. ఇప్పుడు పోరాటంలో చైల్డ్ ఆర్టిస్ట్గా చేశాడు. ఆ రమేష్ బాబు మన నిర్మాతగా మారి మహేష్ బాబు సినిమాలు చేశారు. ఆ రమేష్ బాబు గారి వారసుడు జయకృష్ణ, అతను సినిమాల్లో రాబోతున్నాడు అనేది వార్తలు వస్తున్నాయి.
వాళ్ళ అమ్మాయి కూడా భారతి, తను కూడా రాబోతుంది.
ఇప్పుడు అజయ్ భూపతి తారక సమయ డైరెక్టర్ అజయ్ భూపతి డైరెక్షన్ ఏమో ఈ జయకృష్ణ, ఇక భారతి వాళ్ళ సిస్టర్ భారతి ఏమో తేజ డైరెక్షన్ లో ఒక సినిమా చేయబోతున్నారు అనేది.
గతంలో కూడా దీని మీద మనం వీడియో కూడా చేసినట్టున్నాం కదా సార్.
ఇట్లా ఇది చూసిందంటే సుధీర్ బాబు కొడుకులు ఇద్దరు కొడుకులు ఉన్నారు, చరిత్, దర్శన్ అని. దర్శన్ అనే కుర్రాడు ఇప్పుడు ఫౌజీలో ప్రభాస్కు చిన్నప్పుడు పాత్ర చేయబోతున్నాడట. అలాగే చరిత్ కూడా ఆ కుర్రాడు కూడా బాగున్నాడు, అతను కూడా హీరోగా రాబోతున్నాడని ఒక సమాచారం. అలాగే వీళ్ళే కాదు కదా, ఇప్పుడు మళ్ళీ మంజుల గారి వాళ్ళ అమ్మాయి కూడా మంజుల గారి సినిమాలో వద్దాం అనుకుంటే అప్పుడు ఇక్కడ బాలయ్య పక్కన హీరోయిన్ ఛాన్స్ వచ్చినప్పుడు కూడా ఫ్యాన్స్, కృష్ణ గారి ఫ్యాన్స్ ఒప్పుకోవాలి అప్పుడు. తర్వాత తను డైరెక్టర్ అయ్యింది, తర్వాత నిర్మాతగా మారింది. ఇప్పుడు సినిమాలో కూడా కొన్ని సినిమాలు చేసింది, వాళ్ళ హస్బెండ్ కూడా సినిమాలు చేస్తుంటారు. ఇప్పుడు వాళ్ళ అమ్మాయి కూడా సినిమాలోకి రాబోతున్నట్టుగా సమాచారం అయితే ఉంది. ఆవిడ ఇన్స్టాలో యాక్టివ్గా ఉంటుంది కాబట్టి జాహ్నవి కూడా ఇప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా చేసిందట తను. ఇప్పుడు ఆ అమ్మాయి కూడా రాబోతున్నట్టుగా మాకు సమా ఇన్స్టాలో చాలా యాక్టివ్గా ఉంది. అలాగే సితారా ఘట్టమనేని మహేష్ బాబు గారి అమ్మాయి రాబోతుంది, గౌతమ్ వాళ్ళ అబ్బాయి గౌతమ్ కృష్ణ రాబోతున్నాడు. ఇలా చూసుకుంటే ఇప్పుడు మహేష్ బాబు ఫ్యామిలీ నుంచి పది మంది కనిపిస్తున్నారు అంటే పది మంది కనిపిస్తున్నారు.
ఈజీగా.
మరి ఇటు chiranjeevi గారి ఫ్యామిలీ నుంచి పది మంది కనిపిస్తున్నారు. నందమూరి ఫ్యామిలీనే కొద్దిగా వెనకబడిపోయినట్టు అనిపిస్తుంది.
వాళ్ళు ఎందుకు రావట్లేదు
అంటే కళ్యాణ్ రాము ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ తప్పితే వీళ్ళు మొత్తం కొత్తగా ఇంకొక తారక రామారావు గారు వస్తున్నారు కదా, వాళ్ళు రావాలి. తక్కువ మంది ఉన్నారు చెప్పాలంటే, ఎందుకంటే వాళ్ళు వేరే వేరే వ్యాపకాల్లో పెట్టుకుని తక్కువ మంది ఉన్నారు. అక్కినేని ఫ్యామిలీలో నాగ చైతన్యను అఖిల్ వీళ్ళే, వీళ్ళు తప్పితే మరి సమంత కూడా ఇప్పుడు సినిమాలు చేయట్లేదు కదా, పెద్దగా తక్కువ తగ్గిపోయినాయి. ఎట్లా చూసుకున్నా కానీ ఇప్పుడు మరి రేపు వెంకటేశ్వర అబ్బాయి రా వస్తాడేమో సినిమాలో చెప్పలేము.
సురేష్ గారు అబ్బాయి మరి రానా అభిరామ్ ఏదో సినిమా చేశారు కానీ అతను కూడా అంటే వాళ్ళకి ఈజీ అవుతుంది.
అంతే.
దాంతో ఇప్పుడు ఏమవుతుందంటే కొత్తగా వచ్చి చాలా ఎక్స్ట్రాడినరీ టాలెంట్ ఉండి ఇప్పుడు తమిళ్లో ప్రదీప్ రంగనాథను లేకపోతే ధనుష్ లాంటి వాళ్ళు వాళ్ళ టాలెంట్తో హీరోలు అయ్యారు. తమిళనాడు ప్రదీప్ రంగనాథ్ లాంటి వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు ప్రూవ్ చేసుకోగలుగుతున్నారు. అట్లా బయట నుంచి రావాలంటే ఇప్పుడు ఇంతమంది కాంపిటీషన్లో నుంచి కొత్త వ్యక్తి వచ్చి నిలబడాలంటే ఎంత కష్టం.
టాలెంట్ ఎంత ఉంటే నిలబడతారు.
అప్పుడు ఉదయ్ కిరణ్ వచ్చాడు, అతను తేజ ద్వారా చిత్రం ద్వారా ఎంటర్ అయ్యి తర్వాత ఒక స్థాయికి వెళ్ళిపోయి పాపం అతను అతని లైఫ్ కొలాప్స్ అయిపోయింది. తర్వాత వరుణ్ సందేశ్ లాంటి వాళ్ళు వీళ్ళు కొంతమంది వచ్చారు, అట్లా నిలబడలేకపోతున్నారు వచ్చినప్పుడు కూడా. ఇప్పుడు నితిన్ అంటే వాళ్ళు నాన్న సుధాకర్ రెడ్డి గారు ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి అట్లా వచ్చాడు. నితిన్ కూడా హిట్లు లేవు, వెళ్తాడు అనుకుంటే. ఇప్పుడు రామ్ అనుకుంటే రామ్ వాళ్ళ బాబాయ్ సార్ అవని జోగేశ్వర్ గారు, బాబాయ్ పద్మను రామ్ జోగేశ్వర్ గారు ఉన్నారు కాబట్టి ఆయన ఈ రామ్కి ఒక దాంట్లో నిలబడిపోయి అట్లా ఉన్నాడు. మనం హీరోలుగా చూసుకుంటే చాలా మంది ఇప్పుడు రవితేజ గారు ఏంటంటే వాళ్ళ అబ్బాయికి ఈజీ అవుతుంది ఆయన ఉండటం వల్ల.
ఓకే.
పూరి జగన్నాథ్ గారు వాళ్ళ అబ్బాయి ఏమో పైకి రాలేక ఇది వచ్చినా కానీ కొంచెం నిలబడలేకపోయాడు, ఏదో చేస్తున్నాడు, తన ప్రయత్నాలు తను చేసుకుంటున్నాడు.
ఓకే.
అప్పుడు కొత్త వాళ్ళకి ఎట్లా వస్తుంది ఒక హీరోగా అవకాశం వచ్చి, ఇప్పుడు మా అబ్బాయి హీరో అవ్వాలనుకున్నా లేకపోతే మీ అబ్బాయి హీరో అవ్వాలనుకున్నా వాళ్ళకి కష్టమే కదా. ఎక్స్ట్రాడినరీ టాలెంట్ ఉండి ఉంటే తప్ప వాళ్ళు షైన్ అవ్వలేరు కూడా. అది దీన్ని నెపోటిజం అని పేరు పెట్టి బాలీవుడ్లో కూడా ఈ పదం ఉంది, నెపోటిజం అని ఇక్కడ కూడా వాడుతూ ఉంటారు.
ఓకే.
వారసులు ఇప్పుడు నువ్వే అన్నావు కదా, రాజకీయ నాయకులకు వారసులు వచ్చారు, సినిమా ఇండస్ట్రీలో వారసులు వస్తున్నారని, వారసులు వస్తున్నారని సినిమా కూడా వచ్చింది. వస్తూ ఉంటారు, వస్తూనే ఉంటారు వాళ్ళు.
అంటే బయట నుంచి చాలా మంది కొత్తగా, అంటే మీరు చెప్పినట్టుగానే సరే ఇండస్ట్రీ అంటే చాలా మందికి ఒక ఫ్యాషన్ ఉంటుంది. ఫ్యాషన్ వరకు ఉంటే ఓకే, బట్ కొంతమంది
అంటే వాళ్ళు కూడా సొంతంగా కూడా సినిమాలు చేయట్లా. ఇప్పుడు పెద్ద పెద్ద సంస్థలు గతంలో తీసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇప్పుడు తారక రత్న, తారక ప్రభు ఫిల్మ్స్ ఉంది దాసరి గారు ఆ బ్యానర్, వాళ్ళు సినిమాలు చేయట్లేదు. సురేష్ బాబు గారు కూడా సినిమాల పరంగా తగ్గించేశారు, మరి వీళ్ళందరూ తగ్గించేశారు కదా.
చాలా తగ్గించేసి
ఇంకా chiranjeevi వాళ్ళ అమ్మాయిలు వాళ్ళు ఆ పేరుతో సినిమాలు చేస్తున్నారు, దత్తు గారి పిల్లలు వచ్చేసారు, వారసురాళ్ళు కూడా వచ్చేసారు, నిర్మాతలుగా వారసురాళ్ళు వచ్చేసారు. నాలుగు రాళ్ళు వెనకేసుకుందామని చెప్పి ఈ రాళ్ళు వచ్చేసారు. వీళ్ళు వారసు
వారసురాళ్ళు.
వాళ్ళు చేసింది అదే ఫీల్డ్ కాబట్టి మనం తప్పు పట్టలేము, ఇప్పుడు వాళ్ళని తప్పు పట్టలేము.
అవును,
తప్పు నిర్మాతలుగా వస్తే తప్పేం కాదు, ఎందుకంటే సినిమా ఫీల్డ్ సినిమాల సంఖ్య పెరగాలి కాబట్టి నిర్మాతలుగా వచ్చి వాళ్ళని మనం తప్పు పట్టలేము, కానీ వీళ్ళని తప్పు పట్టలేము.
అంటే తప్పు వాళ్ళది కాబట్టి. అవును,
నువ్వు ప్రూవ్ చేసుకోగలిగితే వాళ్ళు నిలబడతారు, ప్రూవ్ చేసుకోలేనప్పుడు వాళ్ళే వెనక్కి వెళ్ళిపోవాల్సింది.
అది ఎవరైనా సరే ప్రూవ్ చేసుకుంటే హ్యాపీ.
ఇప్పుడు balakrishna గారి అబ్బాయిని అదిగో వస్తుంది ఇదిగో వస్తుంది అంటున్నారు, లేట్ అవుతుంది, అది చెప్పలేము.
అవును,
ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమో నేను వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోయినా బలవంతంగా వచ్చేవాడు కొంతమంది అయితే, ఇంట్రెస్ట్ ఉండి వచ్చి నిలబడలేక వెనక్కి వెళ్ళిపోయేవాళ్ళు కొంతమంది ఉంటారు. సినిమా హిట్ అయితే ఆటోమేటిక్గా సక్సెస్ వస్తుంది. ఒక సినిమా రెండు సినిమా హిట్ అయితే ఆటోమేటిక్ నిలబడిపోయినట్లే ఏ హీరో అయినా.
అంతే.
మరి ఇప్పుడు మహేష్ బాబు గారి ఫ్యామిలీ నుంచి ఇప్పుడు ఆరుగురు అంటున్నారు, ఎనిమిది మంది అవుతారో పది మంది అవుతారో తెలియదు.
తెలియదు, ఆల్మోస్ట్ ఇంకెక్కడ వెతుకోవాల్సిన అవసరం లేదు.
సినిమాలేమో రెండేళ్ళకు మూడేళ్ళకు సినిమాలు వస్తుంటే ఏదైనా వాళ్ళు రావటం అనేది మంచి పరిణామమే, వాళ్ళు ప్రూవ్ చేసుకోగలగాలి కదా, జనం చూడాలి. అది ఇది లేదు, ఇదంతా పోయి అసలు ఏ రూపంలో ఆర్టిస్టులు ఇచ్చారనుకో
ఇంకా మనుషులు ఎవరు
ఆ, ఇప్పుడు ఏ ఏతోనే చేసేద్దాం, ఎందుకు వచ్చిన గొడవ, మహావతార్ నరసింహ బ్రహ్మాండంగా ఆడేసింది, మనకి ఈ ఆర్టిస్టులు ఎవరు వద్దు, ఏ అయితే సినిమా చేద్దాం అనుకుంటే అప్పుడు ఇది కూడా ఉండదు.
అంతే కదా సార్.
అది వస్తాం తప్పేం కాదు, ఎవరి ప్రయత్నం వాళ్ళు చేయాలి. వాళ్ళు రావటం వల్ల కొన్ని కొత్త సినిమాలు కూడా వస్తాయి, మనం కూడా చూస్తూ ఉంటాం.
ఓకే సార్, వారసత్వ సినీ ఇండస్ట్రీ గురించి అయితే మాకు చెప్పారు. Thank you sir.
Thank you.